మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young tiger junior N T R star director Koratala Siva combination లో తెరకెక్కిన Devara movie రిలీజ్ కు ఇరవై ఆరు రోజుల సమయం మాత్రమే ఉంది. ఓవర్సీస్ లోని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే Devara సినిమాకు సంబంధించిన బుకింగ్స్ మొదలయ్యాయి. ఇప్పటికే Pre Sales తో ఈ సినిమాకు డెబ్బై వేల డాలర్ల కలెక్షన్లు వచ్చాయని సమాచారం అందుతోంది. పరిమిత సంఖ్యలో థియేటర్లలోనే Devara ఈ స్థాయిలో కలెక్షన్లు రావడం గమనార్హం. పూర్తిస్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైతే మాత్రం ఈ సినిమా Pre Sales తోనే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. Devara సినిమా రిలీజ్ కు సమయం దగ్గర పడుతుండటం ఫ్యాన్స్ కు సంతోషాన్ని కలిగిస్తోంది. Devara సినిమాలో ప్రతి సీన్ నెక్స్ట్ లెవెల్లో ఉండేలా కొరటాల శివ జాగ్రత్తలు తీసుకుంటున్నారని సమాచారం అందుతోంది. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లలో ఒకరైన కొరటాల శివ ఈ సినిమాతో కెరీర్ బిగ్గెస్ట్ హిట్ ను అందుకుంటామని కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఈ సినిమా బడ్జెట్ ఏకంగా మూడు వందలు కోట్ల రూపాయలు కాగా ఈ సినిమా నుంచి విడుదలైన చుట్టమల్లే సాంగ్ కు అన్ని భాషల్లో ఏకంగా నూట ఇరవై ఐదు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఈ సాంగ్ తెలుగు వెర్షన్ త్వరలో సులువుగా వంద మిలియన్ల మార్క్ ను టచ్ చేసే అవకాశాలు ఉన్నాయి. Devara సినిమా ఐదు భాషల్లో విడుదల కానుండగా ఇతర రాష్ట్రాల్లో సైతం ప్రముఖ బ్యానర్లు ఈ సినిమాను రిలీజ్ చేస్తుండటం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. Devara సినిమా బిజినెస్ విషయంలో మేకర్స్ పూర్తిస్థాయిలో సంతృప్తితో ఉన్నారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. తారక్ మాస్ జాతర వేరే లెవెల్లో ఉండనుందని కామెంట్లు వినిపిస్తుండటం గమనార్హం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.